మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
harsha sai ఈ పేరు చాలా సెన్సేషన్. ఎందుకంటే ఒక యూట్యూబర్ నుండి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ స్థాయికి ఎదిగిన harsha sai తన కంటెంట్, తన కాన్సెప్ట్ ఇవే తనని ఒక సెన్సేషనల్ యూట్యూబర్గా మార్చాయి అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు harsha sai ద్వారా సహాయం పొందిన వాళ్ళంతా కొన్ని వందల కుటుంబాలు ఉంటాయి. వాళ్ళందరికీ harsha sai ఒక మనిషి కాదు, ఒక వ్యక్తి కాదు, దేవుడు లెక్క. మరికొంతమంది అన్నా harsha sai అన్న ఒక్కసారి నిన్ను కలిసి ఒక సెల్ఫీ తీసుకోవాలని ఉంది అని సుదూర ప్రాంతాల నుంచి ఇంట్లో చెప్పకుండా కొంతమంది అయితే కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు, మరికొంతమంది చిన్నపిల్లలు కూడా ఉన్నారు, కొంతమంది పెద్దవాళ్ళు కూడా తనతో ఒక సెల్ఫీ తీసుకుంటే చాలు ఒక మంచి వ్యక్తిని కలిసాము అనే ఒక ఫీలింగ్, అనుభూతి చాలా తృప్తినిస్తుంది అనుకునే వాళ్ళు ఉన్నారు. అలా విశాఖలో ఎంతోమంది తెలంగాణ నుంచి విశాఖపట్నం వచ్చి ఇక్కడ పడిగాపులు కాసిన వాళ్ళని కూడా మనం చూసాం. harsha sai అన్న నీతో కలవాలి, నిన్ను కలవాలి, నీతో ఒక సెల్ఫీ తీసుకోవాలి అని ఒక బ్యానర్ పెట్టుకొని బీచ్ దగ్గర పడిగాపులు కాసినటువంటి యూత్ను కూడా చూసాం. ఎందుకు ఇంత క్రేజ్? harsha sai ఒక సాధారణమైన వ్యక్తే కదా, కానీ అతన్ని కలవటానికి కిలోమీటర్ల కొలది తనపైన ప్రయాసతో వచ్చిన వాళ్ళని చూస్తే అనిపిస్తోంది harsha sai సంథింగ్ స్పెషల్ అని. ఇప్పుడు మరొకసారి ఒక్క కేసుతో తను మరోసారి సెన్సేషనల్ ఏంటి ట్రెండింగ్ న్యూస్గా మారిపోయాడు. పక్కన పెడితే అసలు harsha sai ఎందుకు ఈ కాన్సెప్ట్ తీసుకున్నాడు? మిస్టర్ బీస్ట్ అనే ఒక కాన్సెప్ట్ని తెలుగులో ఇంట్రడ్యూస్ చేస్తూ విశాఖకు చెందిన ఈ తెలుగు అబ్బాయి ఒక వినూత్నమైన కాన్సెప్ట్తో యూట్యూబ్ స్టార్ట్ చేశాడు. మొట్టమొదట ఇన్స్టాలో అనేక ప్రమోషన్స్ లేకపోతే ఇన్ఫర్మేషన్ వీడియోస్ చేస్తూ ముందుకు వచ్చి అందరికీ పరిచయమైనటువంటి harsha sai తర్వాత తన కాన్సెప్ట్ని అందరికీ తీసుకెళ్ళాలి, ఎంతోమందికి సాయపడాలి, అదే థీమ్గా తీసుకొని యూట్యూబ్ స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత కొద్ది రోజులకే తను ఒక సెన్సేషనల్గా మారాడు. యూట్యూబ్ ఏంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా ఎదిగాడు harsha sai. ఇక్కడ పక్కన పెడితే harsha sai బ్యాక్గ్రౌండ్ పెద్దగా ఎవరికీ తెలియదు, కానీ ఒక వ్యక్తి శక్తిగా మారి ఇంతమందికి ఎలా సాయం చేయగలుగుతున్నాడు అనేదే ఎంతో మందికి ఆన్సర్ లేనటువంటి ప్రశ్నగా మారిపోయింది. మీరు ఒక్కసారి గమనిస్తే కొన్ని వేల వీడియోలు harsha sai చేస్తున్నారు. ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ప్రతి వీడియో వెనుక అంటే చాలామంది మనం అనుకుంటూ ఉంటాం, ఒకరికి సహాయపడితే వంద రూపాయలు ఇచ్చినోడు కూడా ఈరోజు సెల్ఫీ తీసుకొని బయటకు రిలీజ్ చేసి ఏదో షో చేయాలి అనుకుంటున్నాడు. కానీ harsha sai ఒక కాన్సెప్ట్ తీసుకున్నాడు, యూనిక్ కాన్సెప్ట్. అది కూడా తన టీం ఎవరు, ఎవరికి సహాయపడుతున్నాడు, నెక్స్ట్ వీడియోలో ఏ కుటుంబం harsha sai నుంచి సహాయం పొందబోతుంది, ఇవెక్కడ కూడా రివీల్ కావు. అంతేకాదు harsha sai సహాయం చేసినటువంటి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో ఆ ఫ్యామిలీ డీటెయిల్స్ కూడా మీరు ఎంత హార్డ్గా వర్క్ చేసినా కూడా కనిపెట్టలేరు. అంత పగడ్బందీగా ప్లాన్ చేసుకొని ఆ కుటుంబానికి ఏం అవసరం ఉంది అది సర్ప్రైజ్గా ప్లాన్ చేసి ఇస్తూ ఆ హెల్పింగ్ కంటెంట్ ద్వారా ప్రపంచ స్థాయిలోనే గుర్తింపు సంపాదించుకోవడమే కాదు, నిజానికి లక్షల మంది తనకి ఫాలోవర్స్గా ఉన్నారు, అభిమానులుగా మారిపోయారు అని చెప్పొచ్చు. హర్ష సాయి మళ్ళీ ఇక్కడికే రావాలి. పదే పదే ఈ పేరు మనం చెప్పుకోవడానికి కూడా కొన్ని వందల యూట్యూబ్స్ ఉన్నాయి, కొన్ని వందల మంది యూట్యూబ్ ద్వారా లబ్ధి పొందుతున్నారు, కొన్ని వందల మంది వేల కొద్ది కంటెంట్ క్రియేట్ చేస్తున్నారు. కానీ హర్ష సాయి లాంటి హెల్పింగ్ కాన్సెప్ట్ అనేది ఇప్పటి వరకు ఎవరు తీసుకోలేదు, తీసుకున్న ఇంత సెన్సేషనల్గా సక్సెస్ కాలేదు అని కూడా చెప్పొచ్చు. మీకు తెలుసు, ఇలాంటి ఒక ఇన్స్పిరేషన్తోనే గతంలో సిపిగా చేసిన విశాఖ నగర పోలీస్ కమిషనర్ రవిశంకర్ గారు ఆయన్ని ఒక అంబాసిడర్గా చేశారు ఒక యాప్కి. అదేంటంటే దిశ దివ్యాంగ సురక్ష. ఈ యాప్ ఏంటంటే ప్రతి ఒక్కరికి తెలుసు, ఒక చిన్నపిల్లలు, బాలికలు కానీ మహిళలు కానీ ఎక్కడైనా వేధింపులకు గురైనా వాళ్ళు ఇబ్బందులు పడుతున్నా ఇమ్మీడియట్గా మనం దిశ యాప్కి అప్రోచ్ అయితే చాలు, క్షణాల్లో పోలీసులు అక్కడికి వచ్చి చేరుకుంటారు. మరి మాట్లాడలేని వాళ్ళు, వినలేని వాళ్ళు, చూడలేని వాళ్ళు, వాళ్ళు కూడా మనుషులే కదా. వాళ్ళు బాధితులుగా మారినప్పుడు, వాళ్ళు కూడా వేధింపులకు గురైనప్పుడు వాళ్ళు ఎలా పోలీసుల్ని అప్రోచ్ అవ్వగలరు? అలాంటి సందర్భంలో అలాంటి డిజేబుల్డ్ పర్సన్ సహాయం పొందాలి అంటే చాలా కష్టం. ఇదే ఆలోచన చేసి రవిశంకర్ గారు లాస్ట్ విశాఖ సిపిగా చేశారు. ఆయన దిశ దివ్యాంగ సురక్ష అనే యాప్ని క్రియేట్ చేశారు. ఎంతోమంది డిజేబుల్డ్ పీపుల్కి కూడా పోలీసులు సహాయం అందంట అందించాలి అనే కాన్సెప్ట్తో రూపొందించిన ఈ యాప్కి చాలా వరకు సెలబ్రిటీస్ ఉన్నారు. మనం చూస్తాం షాపింగ్ మాల్స్ అవి ఓపెన్ చేయటానికి సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి హీరోయిన్స్నో లేకపోతే హీరోస్నో సెలబ్రిటీస్ని తీసుకొస్తారు. బట్ ఇది ఒక మంచికి కనెక్ట్ అయినటువంటి యాప్ కాబట్టి అలాంటి మంచి చేసే సొస సొసైటీకి మంచి చేసేటటువంటి ఒక మంచి వ్యక్తినే దీనికి ఒక అంబాసిడర్గా పెట్టాలి అని చెప్పి ఒక సెలబ్రిటీగా ఎవరున్నారు అని చూస్తే హర్ష సాయినే వాళ్ళు చూస్ చేసుకొని police department, Visakha police department Harsha సాయిని ఆ యాప్కి అంబాసిడర్గా పెట్టింది. ఇదే విశాఖ బీచ్ రోడ్లో చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం జరిగినప్పుడు కూడా హర్ష సాయి వచ్చారు. ఇప్పటి వరకు నేను ఎన్నో సర్వీసులు చేస్తున్నాను, అలాంటిది నన్ను విశాఖ పోలీసులు ఈరోజు గుర్తించి ఈ యాప్కి నా చేతుల మీద ఓపెన్ చేయించడం, ఈ యాప్కి నన్ను ఒక బ్రాండ్ అంబాసిడర్గా పెట్టడం చాలా సంతోషాన్ని ఇచ్చిందని మీడియాతో కూడా తన అభిప్రాయాన్ని షేర్ చేసుకున్నారు హర్ష సాయి. మరి హర్ష సాయి వెనకాతలు వస్తున్నటువంటి అనేక వదంతులు కావచ్చు, వాస్తవాలే కావచ్చు, ఇది జడ్జి చేయడానికి మన ఎవ్వరి చేతిలో ఆధారాలు లేవు కాబట్టి రకరకాల వాదనలు వినిపిస్తూ వస్తున్నాయి. ఒకరు హర్ష సాయి మంచోడని, మరొకరు హర్ష సాయి చెడ్డవాడని. కానీ దేనికైనా కూడా మనం మాట్లాడాలి అంటే ప్రూఫ్స్ కంపల్సరీ. ఇప్పటి వరకు మాట్లాడుతున్నారు, పాజిటివ్గా మాట్లాడుతున్న వాళ్ళు, నెగిటివ్గా మాట్లాడుతున్న ఏ ఒక్కరు కూడా ఇవి ఆధారాలు అని చెప్పలేని సందర్భం. కొన్ని ఆధారాలు ఆడియో రూపంలో బయటకు వచ్చినా అవి ఎడిటింగ్లతో వచ్చాయి. ఇదంతా మనకి బేసిక్ నాలెడ్జ్ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుస్తోంది. ఏదైనా తప్పు జరిగితే శిక్ష మాత్రం ఎవరైనా అనుభవించక తప్పదు. తప్పు జరగకపోతే ఇప్పటి వరకు ఇన్ని విమర్శలు చేస్తున్న వాళ్ళు ఎవరికి అపాలజీ చెప్పగలుగుతారు? ఒక స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తులపై ఆరోపణలు చేసే ముందు కూడా చాలా చాలా స్ట్రెంగ్త్గా వాళ్ళ ఎవిడెన్స్లు కూడా ఉండాల్సిన అవసరం ఉంది. చాలా స్ట్రాంగ్గా ఎవిడెన్స్లు కూడా చూపించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం హర్ష సాయి కోసం మళ్ళీ ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, హర్ష సాయి అనే వ్యక్తి తన కుటుంబ సభ్యులకి ఒక కుటుంబ సభ్యుడు కావచ్చు, తన తండ్రికి ఒక కొడుకు కావచ్చు, కానీ ఈరోజు ప్రతి ఒక్కరికి సహాయం అందించి ఒక దేవుడుగా మారినటువంటి పరిస్థితి, ఒక మంచి వ్యక్తిగా సమాజానికి పరిచయమైన వ్యక్తి కాబట్టి ఎంతోమంది హర్ష సాయి నమ్మిన వాళ్ళు ఉన్నారు, హర్ష సాయిని అభిమానించే వాళ్ళు ఉన్నారు, హర్ష సాయిని అన్న లెక్క ఆదరించే వాళ్ళు ఉన్నారు, హర్ష సాయిని దేవుడు లెక్క చూసే వాళ్ళు కూడా ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు కదా. నిజంగానే ఇంతగా మనం ఆదరిస్తూ ఇంతగా అభిమానిస్తున్న వ్యక్తి పైన ఇన్ని రకరకాల వార్తలు వినిపిస్తూ ఉండటం వాళ్ళని కూడా నొప్పిస్తుంది కదా. మరి వాళ్ళు కూడా జడ్జ్ చేసుకోవాలి అంటే చాలా కష్టం. ఎందుకంటే ఇక్కడ ఆధారాలు లేవు కాబట్టి హర్ష సాయి తప్పు చేశాడు అని స్ట్రైట్గా ఎవరు చెప్పలేకపోతున్నారు. హర్ష సాయి మంచివాడు అని కూడా ఎవరు చెప్పడానికి ముందుకు రావట్లేదు. రకరకాల వాదనలు అయితే నడుస్తున్నాయి. అయితే ఒకటి మాత్రం వాస్తవం, హర్ష సాయి అనే వ్యక్తి బెట్టింగ్ యాప్స్ ద్వారా ఇప్పటి వరకు అందరికీ హెల్ప్ చేసి ఒక మంచి వ్యక్తిగా ఇంట్రడ్యూస్ అయిన వ్యక్తి ఆల్ ఆఫ్ సడన్ తను బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయటం వల్ల పెద్ద మొత్తంలో కోట్లలో డబ్బులు సంపాదిస్తున్నాడు. కాబట్టి వేలల్లో సహాయం చేస్తూ కంటెంట్ క్రియేట్ చేస్తూ జనాల్లోనికి వెళ్తున్నాడు అనే వాదన కూడా ఉంది. అయితే గతంలో ఇదే బెట్టింగ్ యాప్స్ ఎందుకు మీరు ప్రమోట్ చేస్తున్నారు అని చాలా మీడియా, ఒక్కటి కాదు రెండు కాదు అనేక రకాల మీడియాలు అతన్ని ప్రశ్నించినప్పుడు అతని నుంచి వచ్చిన సమాధానానికి కొంతమంది సాటిస్ఫై అయ్యారు. ఆ తర్వాత ఆ బెట్టింగ్ వివాదం కాస్త తగ్గుముఖం పట్టింది. ఇప్పుడు నార్సింగి పోలీస్ స్టేషన్లో ఒక యువతి మిశ్రా ఇచ్చినటువంటి కంప్లైంట్తో మరొకసారి మళ్ళీ సెన్సేషన్గా హర్ష సాయి పేరు వినపడుతోంది. ఇప్పుడు ఎక్కడ చూసినా ట్రెండింగ్ టాపిక్ అయింది. ఎందుకు? ఈ సమాజంలో చాలా సమస్యలు ఉన్నాయి, కానీ ఇదే సమస్య, ఇదే పెద్ద టాపిక్ ఎందుకు ప్రతిరోజు ఓపెన్ చేస్తే చాలు, క్లిక్ చేస్తే చాలు హర్ష సాయి కంటెంట్ వస్తుంది అంటే ఇక్కడ నమ్మకానికి మధ్య జరుగుతున్నటువంటి ఒక యుద్ధం అని అయితే మనం యాక్సెప్ట్ చేయాలి. చాలామంది వేలల్లో కాదు లక్షల్లో హర్ష సాయి అభిమానులు తమ మనసులో ఉన్న ఆ భావన లేకపోతే ఆ పెయిన్కి మధ్య కొట్లాట జరుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే లేదు, మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం హర్ష సాయి చాలా మంచివాడు. హర్ష సాయి కొన్ని సంవత్సరాల నుంచి కంటెంట్ క్రియేట్ చేస్తూ ఎంతోమందికి హెల్ప్ చేస్తూ వాళ్ళ జీవితంలో ఒక స్మైల్ క్రియేట్ చేస్తున్నాడు సర్ప్రైజ్గా. కాబట్టి ఇలాంటి వ్యక్తులు మనం ఎక్కడా చూడలేదు. ఒకవేళ తను ఒక రకంగా సంపాదించినప్పటికీ దాన్ని ఎంతోమందికి పంచిపెడుతున్నాడు అని సమర్థించే వాళ్ళు కూడా లేకపోలేదు. కాబట్టి ఇప్పుడు హర్ష సాయి అనే ఈ పేరు కానీ లేకపోతే ఈ కేసు వ్యవహారం అంతా ఇద్దరు వ్యక్తులు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలా కాకుండా ఒక నమ్మకానికి జరుగుతున్నటువంటి ఒక ఇష్యూగా అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే వేల మంది కామెంట్లు చూడండి, ఏ ఛానల్ అని లేదు, యూట్యూబర్స్ ఎవరు కంటెంట్ చేసినా హర్ష సాయి గురించి ప్రతి ఒక్కరు కూడా హర్ష సాయి అలాంటి వాడు కాదు, హర్ష సాయి పైన మాకు నమ్మకం ఉంది, హర్ష సాయి మంచి వ్యక్తి కాబట్టి, మంచి మనసున్నవాడు కాబట్టి, మంచి సహాయం అందరికీ చేసి ఎంతో మంది మనసును గెలుచుకున్నాడు అని వాదించే వాళ్ళు కూడా లక్షల్లో ఉన్నారు. మరి వీళ్ళకి ఆన్సర్ దొరుకుతుందా? వాళ్ళ నమ్మకం ఏం కాబోతోంది? హర్ష సాయి ఇప్పుడు ఎందుకు ఇంత గ్యాప్ తీసుకుంటున్నాడు? ఒకవేళ తన కంటెంట్లో ఏదైతే సర్ప్రైజ్ ప్లాన్ చేస్తూ చేస్తూ ఉంటాడో ఇక్కడ కూడా రకరకాలుగా మనస్తత్వాల నుంచి రకరకాల విభిన్నమైన అభిప్రాయాలు వ్యక్తమైన తర్వాత all of sudden I'm always hero అని ప్రూవ్ చేసుకోవడానికి హర్ష సాయి ఇంత గ్యాప్ తీసుకుంటున్నాడా? ఒక రకంగా చెప్పాలంటే అజ్ఞాతంలోనికి వెళ్ళిన హర్ష సాయిని మనం మాట్లాడుతున్నాం. ఎందుకు పోలీసులు కూడా హర్ష సాయిని క్యాచ్ చేయలేకపోతున్నారా? లేకపోతే పూర్తి స్థాయిలో తన మీద ఏదైతే విమర్శలు వస్తున్నాయో లేకపోతే వాస్తవాలు వినపడుతున్నాయో ఇవన్నిటికీ చెక్ చెప్పాలి, ఆ కెపాసిటీ నాకు ఉంది, కాకపోతే ఇక్కడ కూడా ఒక సర్ప్రైజ్, ఒక ట్విస్ట్ ఇచ్చి తనను తాను ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నాడా హర్ష సాయి? ఒక్కసారి చిన్న ఫ్లాష్ బ్యాక్ వెళ్తే విశాఖలో హార్బర్లో బోటు ప్రమాదం జరిగినప్పుడు కూడా మనకి బాగా తెలుసు, ఫస్ట్ టైం మనమే లోకల్ బాయ్ నాని ఏదైతే యూట్యూబ్ స్టార్గా ఎదిగినటువంటి లోకల్ బాయ్ నాని ఈ ప్రమాదానికి తనకి ఎలాంటి సంబంధం లేదు అని నిక్కచ్చిగా మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. ఆల్ ఆఫ్ సడన్ తను కూడా గ్యాప్ తీసుకున్నాడు. పోలీసులు ఇన్వెస్టిగేషన్కి అప్రోచ్ అవ్వటానికి కొంత గ్యాప్ రావడం వల్ల నాని పరారయ్యాడు అనే వార్తలు కూడా చాలా చూసాం. కానీ ఒకరో ఇద్దరో ఆయన మీద ఉన్నటువంటి ఒక ఫోకస్డ్ ఇంట్రెస్ట్తో కావచ్చు, లేకపోతే తన మనస్తత్వం, తను ఏంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, ఇవన్నిటి దృష్ట్యా తను కాదు, తను తప్పు చేయలేదు, నానియే మీడియా ముందుకు వచ్చి లేకపోతే నానియే పోలీసుల ముందుకు వచ్చి తను ఎవిడెన్స్తో ప్రూవ్ చేసుకుంటాడు అని కొంతమంది కంటెంట్ కూడా మనం ఇచ్చాం. సో ఆ రకంగానే లోకల్ బాయ్ నాని కూడా ఆ ఇన్సిడెంట్కి, బోటు ప్రమాదానికి తనకి ఎలాంటి సంబంధం లేదని ప్రూవ్ చేసుకోగలిగాడు. అనేక రకాల విమర్శలు కూడా నాని ఎదుర్కొన్నాడు. కానీ ఆల్ ఆఫ్ సడన్ మళ్ళీ లోకల్ బాయ్ నాని హీరోనే అయ్యాడు. ఈ రకంగానే నిన్న కూడా మనం ఇంటర్వ్యూలో లోకల్ బాయ్ నానితో మాట్లాడినప్పుడు తను కూడా చెప్పాడు, ఇదే నోవాటల్ హోటల్లో హర్ష సాయి చాలామంది యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్తో మీటింగ్ పెట్టాడు. అప్పుడు కూడా తను క్యాజువల్ మీటింగే, ఏంటి ఎలా చేస్తున్నారు, జస్ట్ కంటెంట్ కంటెంట్ కోసం డిస్కషన్, జస్ట్ క్యాజువల్ మీటింగే అని చెప్పాడు. అప్పుడు కూడా మరి అంత దగ్గరగా ఆ వ్యక్తిని చూసినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు అంటే క్యాజువల్ మనలాగే మాట్లాడుతున్నాడు, అంతా బాగా రిసీవ్ చేసుకున్నాడు అని అన్నారు. సో అంతకుమించి ఒక వ్యక్తి కోసం మనం చూడగానే వాళ్ళపైన అభిప్రాయాన్ని చెప్పేసే పరిస్థితులు కూడా ఉండవు. కొంత ట్రావెల్ అయిన తర్వాత అందులో తప్పు ఒప్పులు తెలుస్తూ ఉంటాయి. కాబట్టి మరి ఈ కేసుల వెనకాతల ఉన్న రహస్యం ఏంటో, ట్విస్ట్ ఏంటో తెలియదు. కానీ ప్రస్తుతానికి హర్ష సాయి మాత్రం ఇవన్నీ చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఖచ్చితంగా చెప్పొచ్చు, కేసు ఫైల్ అయిన తర్వాత పోలీసులు హర్ష సాయి జాడ కోసం వెతుకులాట మొదలు పెట్టారని తెలిసిన తర్వాత కూడా తను ఒక థంబ్ సింబల్ ఇస్తూ యూట్యూబ్లో ఇన్స్టాలో ఒక పోస్ట్ కూడా పెట్టాడు, I'm always hero అన్నట్టుగా, ఎందుకంటే నేనే తప్పు చేయలేదు అని. కాకపోతే ఇక్కడ నిరూపించాల్సింది, శిక్షించాల్సింది పోలీసు వ్యవస్థ, ఒకవేళ అది తప్పు అయితే గనుక. ప్రస్తుతానికి మాత్రం హర్ష సాయి అనే వ్యక్తి గురించి చాలా కొన్ని వేల కళ్ళు ఎదురు చూస్తున్నాయి. హర్ష సాయి తప్పు చేయలేదు అనే మాట వినడానికి ఇష్టపడే వాళ్ళు కూడా కొన్ని లక్షల మంది ఉన్నారు. సో మొత్తానికి వాళ్ళందరి సపోర్టు హర్ష సాయికి అయితే ఖచ్చితంగా ఉంది. బెట్టింగ్ యాప్ అనే వివాదం వేరే విషయం, ఇక్కడ అమ్మాయి పెట్టిన కేసు విషయం వేరే విషయం. సో రెండింటికి మనం కనెక్ట్ చేయడం వల్ల ఒక వ్యక్తిని పూర్తి స్థాయిలో తప్పుడు వ్యక్తిగా క్రియేట్ చేయడానికి చెప్పడానికి కూడా లేదు. ఎందుకంటే రెండు వేరు వేరు కేసులు, రెండు వేరు వేరు ఇన్సిడెంట్లు, రెండిట్లో ఎలిగేషన్స్ చేస్తుంది లేకపోతే నిజమని చెప్తున్న వాళ్ళు కూడా వేరు వేరు వ్యక్తులు. కాబట్టి బెట్టింగ్ యాప్ దానిపైన జరుగుతున్నటువంటి ఆ వివాదానికి గతంలో కూడా తను అనేక ఇంటర్వ్యూల్లో మీడియా ఛానల్స్ ముందుకొచ్చి ఎందుకు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాను, లేకపోతే ఎందుకు చేయాల్సి వచ్చింది అనే దానిపైన చాలా క్లారిటీ ఇచ్చిన తర్వాత యాజ్ యూజువల్గానే తన వీడియోస్ కూడా కంటెంట్స్ క్రియేట్ చేయడం మొదలుపెట్టాడు. మెగా అనే సినిమా తర్వాత పూర్తి స్థాయిలో ఒక్కసారిగా మరింతగా స్టార్డమ్ వచ్చిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ టీజర్ విషయం కావచ్చు, లేకపోతే ఆ మెగా he mega సినిమాలో ఒక హీరోగా హర్ష సాయి ఇంట్రడ్యూస్ అవ్వటం. ఎందుకంటే యూట్యూబ్లో తన ఫేస్ కనిపిస్తే తన వాయిస్, మెయిన్ థింగ్ వాయిస్, ఆ వాయిస్లో కూడా ఒక లవ్ ఉంటుంది. ఎందుకంటే ఎవరినైనా వెళ్ళి అప్రోచ్ అయ్యి వాళ్ళకి సర్ప్రైజ్గా సహాయం చేయటానికి తను ప్లాన్ చేసినప్పుడు వాళ్ళకి ఇచ్చే ధైర్యం, తన హర్ష సాయి వాయిస్ కూడా ఎంతోమందికి నచ్చింది. చాలామంది కామెంట్లో కూడా పెడుతూ ఉంటారు, అన్నా నువ్వు చేసే సాయమే కాదు, నీ వ్యక్తిత్వమే కాదు, నీ వాయిస్ కూడా మాకు చాలా ఇష్టం అని చెప్పి. సో ఇలా రకరకాలుగా తనలో అనేక కోణాలకి కనెక్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఏదేమైనా ఈ కేసు త్వరగా క్లోజ్ కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ఇద్దరు వ్యక్తుల మధ్య జరుగుతున్న ఫైట్ కాదు, వేల కోట్ల లేకపోతే లక్షలాది మంది అభిమానుల ఆలోచనలు కూడా నిజమా అబద్ధమా అనే జరిగే ఒక నమ్మకానికి జరుగుతున్న యుద్ధం అని చెప్పాలి. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మీ, మనం టీవీ, వైజాగ్.